సమర్పణ అనే అనుభవం ఎప్పుడు తిరుగుతూ ఉండాలి, ఎప్పుడు తిరుగుతూ ఉండాలి. మన హృదయంలో అది ఎప్పుడు స్పష్టంగా కనబడుతూ ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు నీ జీవితంలో ఆ స్పష్టంగా కనపడడం, స్పష్టంగా నీ జీవితంలో ఆ థాట్ ఉందో వెంటనే ప్రతిదానికి నీ మనసు ఏమంటే తెలుసా, ఇలా కూర్చోకూడదు, ఎస్ నేను ఇలా ఉండకూడదు, నేను ఇలా మాట్లాడకూడదు, నేను ఇలా ఎప్పుడూ ఉండకూడదు, నేను దేవుని బిడ్డను, రేపొద్దున మహిమ గల కెరూబులా పరలోకంలో నివసిస్తాను నేను, నేను దేవుని యొక్క సముఖంలో ఒక పరిశుద్ధమైన పాత్రగా ఉంటాను. దేవునికి స్తోత్రం. గొర్రెపిల్ల రక్తములో నా వస్త్రాలు ఉతుక్కొని తెలుపు చేసుకొని ఉండాలి నేను ఎప్పుడు కూడా. నా వస్త్రం ఎప్పుడు మలినం అవ్వకూడదు. మరి ఎలా మలినం కాకుండా ఉండే అంటే మహాశ్రమలలోంచి వచ్చారు వీళ్ళు. వీళ్ళు ఏమయ్యారంట? మహాశ్రమలలోంచి వచ్చిన వారు. ఎంత మంచి మాట, మహాశ్రమలలోంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు. మరి ఏ శ్రమ పడకుండా మనం వెళ్ళిపోవాలి? ఎలా వెళ్తాం? మన వస్త్రం తెల్లగా అవ్వదు శ్రమ పడకపోతే. ఏమవుదు? శ్రమ పడకపోతే తెల్లగా అవ్వదు మన వస్త్రం. మన వస్త్రంలో మనకి తెలుపు అవ్వాలంటే మనం శ్రమ పడేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. అందరూ శ్రమ పరుస్తారు, ఆ శ్రమలన్నీ పడాలి, పడాలి. పడితేనే తెల్లగా అవుతుంది వస్త్రం.